హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిఎస్సి, అదేవిధంగా సచివాలయం గ్రూప్ 2, తెలంగాణలో డిఎస్సి టెట్ అనేది మామూలే, మీకు తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సమాచారంతో మేము ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ అయ్యే విధంగా, వైరల్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మీకు ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ దీన్ని SRI ANU PUBLICATION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకే, నేను చెప్పాను నెల రోజుల నుండి డిఎస్సి వస్తుంది వస్తుందని చెప్పాను. చాలామంది అభ్యర్థులు దీన్ని ఏదో ఒక చాలా జోక్గా కొట్టిపారేశారు. సార్ రాజు సార్, మా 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 లైఫ్ ఎందుకు నాశనం చేస్తారు సార్, మాలో ఆశలు ఎందుకు పుట్టిస్తారు సార్ అని చాలామంది అభ్యర్థులు కామెంట్ చేశారు, ఫోన్ చేశారు. కొంతమంది అయితే చాలామంది అభ్యర్థులు కాన్ఫిడెంట్గా ఉన్నారు. నేను చెప్పేటప్పటికి ఏంటంటే ఒకటే తెలియాలబ్బా మీకు, ఏంటంటే ప్రతి మనిషిని బ్రతికించడం నేర్చుకోండి. ప్రతి సమాజంలో ప్రతి మనిషి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరైతే పాజిటివ్ దృక్పథంతో ఉండారో, అసలు ఈ సమస్యలే రావు. మీ మైండ్లోకి ఎలాంటి దుర్లక్షణాలు ఎక్కించుకోవద్దు. అంటే మైండ్ ఫ్రెష్గా పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. ఎలాంటి వ్యతిరేకమైనటువంటి భావాలతో ఉండకూడదు. మరి చెప్పి చూడండి, మెగా డిఎస్ఏ వస్తుంది. మెగా డిఎస్సి నేను చెప్పాను 8,500, 10,000, 15,000, 20,000, 25,000. నాకున్నటువంటి సమాచారం ప్రకారం మెగా డిఎస్సి అది 15,000, 20,000, 25,000 ఏంటన్నా కానీ మెగా డిఎస్సి రావాలి, వస్తుంది కూడా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 4-5 సంవత్సరాల నుంచి డిఎస్సి లేదు. సంవత్సరానికి 7,000 పోస్టులు వేసినా 4 ఏళ్ళు 28,000 పోస్టులు వేయాలి, 28,000 పోస్టులు వేయాలి. కాబట్టి చాలామంది అభ్యర్థులు అంటున్నారు, సార్ మెగా డిఎస్సి ఉండకపోవచ్చు అని అంటున్నారు. మెగా డి ఏ ప్రభుత్వం అయినా ఈ టైంలో, మిగిలిన టైం అయితే నేను చెప్పలేను కానీ, మిగిలినటువంటి మధ్యలో ఎప్పుడన్నా వస్తే నేను చెప్పలేను కానీ, ఈ టైంలో మాత్రం మెగా డిఎస్సి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అసలు డిఎస్సి ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, కానీ అనవసరంగా కెలుక్కుంటే ఏమవుతుందంటే పిల్లలందరూ వ్యతిరేకత అయిపోతారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆయన కేసీఆర్ డిఎస్సి వేయకుండా వెళ్తేనే బాగుండేది. కావాలని చెప్పి పిల్లలు రెచ్చగొడటానికి 5080 పోస్టులు వేసేటప్పుడు ఏమైంది? వీళ్ళంతా నీ పని చెప్తామని చెప్పేసి గ్రామాల్లోకి వెళ్ళి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం మిమ్మల్ని సాటిస్ఫై ఎన్ని పోస్టులు అనేది ఈ లెవెల్ నేను చెప్పిన లెవెల్లోనే ఉండొచ్చు. మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగానే పోస్టులు ఉంటాయి ప్రతి జిల్లాలో. నెక్స్ట్ కొత్త జిల్లాలా పాత జిల్లాలా అని అడుగుతున్నారు మిత్రులరా. పాత జిల్లాలోనే ఉంటాయి, కొత్త జిల్లా ఇంకా అప్రూవల్ రాలేదు, ఇంకా గెజెట్ రాలేదు. కాబట్టి ఇప్పుడు కొత్త జిల్లాల ప్రకారం ఉండదు, పాత ఉమ్మడి 13 జిల్లాల ప్రకారం డిఎస్సి ఉంటుంది. ప్రతి జిల్లాలో మీరు సాటిస్ఫై అయ్యే విధంగా నేను చెప్పలేను, కానీ ముందే చాలామంది ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు అనేది కొంతమంది చెప్తున్నారు యూట్యూబ్లో వీడియోలు. అది తప్పు. ఇంకా దానికి సంబంధించినటువంటి సమాచారం రాలా. సమాచారం రాకోకుండా ఎట్లా చెబుతారు? ఏదో మిమ్మల్ని మబ్బి పెట్టి ఏదో రేటింగ్ పెంచుకొని అదేవిధంగా వ్యూస్ పెంచుకోవడం తప్ప మీకు ఉపయోగపడుతుంది. మొత్తం మీద మెగా డిఎస్ఏ ఉంటుంది, ఎక్కువ పోస్టులతోనే డిఎస్సి ఉంటుంది. ఇది తథ్యం. మరి మీరు దీనికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చదవాలి అనేటువంటిది ఇప్పుడు నేను మీకు మాట ఇచ్చాను. ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి వీడియోస్ ఏదైనా ఏ కోర్స్ అయినా ఒక ఇంగ్లీష్ మీడియం తప్ప ఇప్పుడు ఈ రోజు నుండి మీరు కాల్ చేయండి. అంటే ఈరోజు ఈ 2 రోజులు సెలవులు ఉంటారు కాబట్టి తర్వాత నెక్స్ట్ డే నుంచి కాల్ చేయండి. ఇక్కడ ఏంటంటే videos 1000 SGT new content, only new content, new text books videos తీసుకోవాలి. చాలామంది అభ్యర్థులు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ పెడుతున్నారు. Please remember this point. Old text book పెట్టి అవే న్యూ టెక్స్ట్ బుక్ అని మీకు అమ్మేస్తున్నారు, అంటగట్టేస్తున్నారు. కాబట్టి ఇది తప్పు. New text book, new content videos ఆ 1000కే మీకు అందిస్తున్నాను. ఇది up to DSC, up to DSC, don't worry, up to DSC మీకు 1000 వరకే, 1000 రూపీస్కే మీకు అందిస్తున్నాను. అదేవిధంగా SGT English medium 3000, English medium 3000 videos. అదేవిధంగా school assistant, any school assistant మీకు 1000 రూపీస్కి ఇచ్చేసిన పోండి, తీసుకోండి. వీడియోస్ 1000 రూపీస్కి అందిస్తున్నాను. ఏది? Maths, social, biology, physics, Telugu, English, ఇవన్నీ కూడా 1000 రూపీస్కే మీకు వీడియోస్ని అందించడం జరుగుతుంది. Please remember this point. కాబట్టి ఇవన్నీ వీడియోస్ మీకు, ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. అను పబ్లికేషన్ వీడియోస్ని మీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, వీడియోస్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ వీడియోస్ అనేటటువంటి ఎక్కడైనా ఓపెన్ అవుతాయి. అంటే ఎక్కడైనా అంటే సెల్ ఫోన్లో ఓపెన్ అవుతాయి, అదేవిధంగా సిస్టంలో ఓపెన్ అవుతాయి, అదేవిధంగా ట్యాబ్లో ఓపెన్ అవుతాయి, ల్యాప్టాప్లో కూడా ఓపెన్ అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Please remember this point. Next books. First SGT release చేశాము ఆల్రెడీ, ఇక ఇప్పుడు బల్క్గా రిలీజ్ చేసేస్తున్నాం ఎస్జిటి. ఇంకోటి కూడా నేను చెబుతున్నాను మిత్రులారా, అను పబ్లికేషన్ అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే నేను డిస్ట్రిక్ట్ టాపర్ని, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లో district topper SGT and SA, SGT and SA. కాబట్టి డిస్ట్రిక్ట్ టాపర్ కాబట్టి ఎస్జిటి నేను సంపాదించాను, ఎస్ఏ నేను సంపాదించాను. వాటికి లీవ్ రిజైన్ చేసి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగిందనమాట. కాబట్టి ఈ ఎస్జిటి బుక్స్ వచ్చేటప్పటికి మీకు తెలుగు 2, English 3, psychology, class room psychology 4, PIE 5, social studies content new 6, maths content new 7, science content new 8 try method 9 current affairs. So these are the 9 books. These are the 9 books. ఇప్పుడు మీరేం చేస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఇప్పుడు ఆఫీస్ ఫోన్ పనిచేయట్లేదు కాబట్టి నా ఫోన్కి మీరు వాట్సాప్ చేయండి, అంతే. మీరు కాల్ చేయమాకండి, వాట్సాప్ చేయండి. ఏంటి నా ఫోన్ నెంబరు? 9640999794. దీనికి మీరు వాట్సాప్ చేయండి. ఎంతమందికి మీకు బుక్స్ కావాలి, పాత వాళ్ళు కూడా మీకు పంపిస్తున్నాం. పాత వాళ్ళకి సైన్స్ పంపించాలి, అదేవిధంగా ఇంగ్లీష్ పంపించాలి. ఈ వీక్లో మీకు మొత్తం పంపించేసేస్తాను, don't worry. అదేవిధంగా పాత వాళ్ళకి మీకు మ్యాథ్స్ ఒక అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియా కొత్త బుక్ని తయారు చేసాం, ఇంకొక బుక్ని తయారు చేసాం. పంపించినప్పటికి కూడా మీకు చాలామంది అభ్యర్థి అందరికీ పంపించినప్పటికి కూడా మ్యాథ్స్ ఈ బుక్ను కూడా పంపిస్తున్నాము. అంటే మీకు మ్యాథ్స్, సైన్సు, ఇంగ్లీష్ ఈ మూడు వస్తాయి. Please remember this point, please please remember. మరి మీరేం చేస్తారు? ఇంకా మీకు ఒకటే చెప్తున్నాను, కన్ఫామ్ మీరు నేను ఇచ్చినటువంటి బుక్ని line to line, line to line prepare అయ్యి మన వీడియోస్ విని, అదేవిధంగా ఇంకోటి కూడా నేను మీకు ప్లాన్ చేశా. చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్స్ కూడా డబ్బులు తీసుకుంటున్నారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు 500, 600 లేదా 1000 రూపాయలు, 1000 రూపాయలు వసూలు చేస్తున్నారు మీ దగ్గర నుంచి. మీరు పే చేయమాకండి, సింగిల్ పైసే పే చేయమాకండి. ఎగ్జామ్స్కి సింగిల్ పైసే మీరు ఎవరికి కూడా రాష్ట్రంలో ఎవరికి కూడా పే చేయొద్దు, పే చేయొద్దు. నేను ఫ్రీగా మీకు కండక్ట్ చేస్తున్నాను. ఎస్, ప్రతిరోజు ఇప్పుడు చూడండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి, ప్రతిరోజు టాపిక్ వైజ్గా, తరగతి వైజ్గా తరగతి తీసుకుంటే ఆ క్లాస్లో ఆ సబ్జెక్ట్లో ఏ యూనిట్, ఆ యూనిట్లో ఉన్నటువంటి బిట్లు వరుసనే మీకు అందిస్తున్నాను. Please remember. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని ఫ్రీ ఎగ్జామ్స్ని మన యాప్లో రాయండి. అంటే మీకు గ్యారంటీగా ఉద్యోగం రావాలి అంటే చేయవలసింది ఏంటంటే anupublications బుక్స్ మాత్రమే ఫాలో అవ్వండి. Please remember this point, this point 1. Next Anu publication videos మీరు తీసుకోండి, పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3, ఫ్రీగా పెట్టేటటువంటి ఎగ్జామ్స్, యాప్లో పెట్టేటటువంటి ఎగ్జామ్స్ని మీరు రాయండి. ఈ విధంగా ప్రతిరోజు నేను కూడా క్లాసులు తీసుకుంటాను, మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఏ విధంగా చదవాలి ఏంటి అనేది మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తాను మిమ్మల్ని. అదేవిధంగా ముఖ్యంగా అను పబ్లికేషన్లో విద్యా దృక్పథాలు, psychology, class room psychology excellent అండి. ఆ వాటిలో ఒక్కసారి చదివితే మొత్తం టోటల్గా 100% వస్తుంది. ఒకసారి చూడండి, మీరు ఆఫీసుకు ఫోన్ చేయండి, లేదా నా వాట్సాప్కి మీరందరూ కూడా మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీకు ఎస్జిటి కావాలా, స్కూల్ అసిస్టెంట్ కావాలా, మీరు ఎప్పటికప్పుడు ఎస్ఏ కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఎస్ఏ కూడా వచ్చేస్తుంది. ఎస్జిటి కంప్లీట్ అయిపోయిందండి, ఎస్ఏ కూడా దాదాపు ఈ వారంలోనే మీకు రిలీజ్ చేస్తాం. Maths, social, biology, Telugu, English, physics ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తాం. మీకు ఏమేమి కావాలి, ఎస్జిటి కావాలా, ఎస్ఏ కావాలా అనేటటువంటి మీరు తెలుసుకోండి.
యాక్చువల్లీ ఈ బుక్స్ అన్నిటి కూడా యాక్చువల్లీ 2500 కాస్ట్ ఎంఆర్పి పైనే ఉంటుంది. మీకోసం తగ్గించి పోస్టల్ ఖర్చులతో సహా 1500 చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఒకవేళ ఈ 4 రోజులు ఎవరైనా మీరు వస్తే మీరు మెసేజ్ పెట్టండి. ఈరోజు మెసేజ్ ఎంతమంది పెడతారో వాళ్ళందరికీ కూడా కొంత నేను తగ్గించమని చెప్తాను. ఈరోజు రేపు మీరు మెసేజ్ పెట్టండి. ఈ పండగ ముందు మిమ్మల్ని బట్టి నెక్స్ట్ మీకు ఎంత కాస్ట్ అని, తక్కువ కాస్ట్ అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు వచ్చిన తర్వాత. కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా, ఇంగ్లీష్ మీడియం వీడియోస్ 3000 రూపాయలు చేసి తీసుకుంటున్నారు. ఇంగ్లీష్ మీడియం ఇంకెవరు కూడా చేయట్లేదు. Telugu medium, English medium, high quality videos, high quality content, మక్కికి మక్కి టెక్స్ట్ బుక్సే ఒక్క పాయింట్ కూడా బయటికి వెళ్ళొద్దు. టెక్స్ట్ బుక్స్నే బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో కొత్త టెక్స్ట్ బుక్స్ దొరకట్లేదు, చాలా స్కేర్స్గా ఉన్నాయి. మార్కెట్లో కొత్త టెక్స్ట్ బుక్స్ దొరకట్లేదు. అందువల్ల నాకు ఎప్పుడు ప్రతిరోజు ఒక 100 మంది 200 మంది కాల్ చేస్తారు, సార్ బుక్స్ అయిపోయినాయా, బుక్స్ అయిపోయినాయా, బుక్స్ అయిపోయినాయి. ఇప్పుడు అయిపోతున్నాయి, ఇప్పుడు కాల్ చేయండి, ఇప్పుడు మెసేజ్ పెట్టండి వాట్సాప్కి, నా వాట్సాప్ గ్రూపులకి మెసేజ్ పెట్టండి. పెడితే మీకు ఎంతమంది ఉండారు ఏంటి అనేది రేపు బుధ గురువారం ప్రింటింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని వేల మంది వచ్చారు, సో దానికి అనుగుణంగా ఫస్ట్ ప్రింట్ ఇస్తాం, నెక్స్ట్ బ్యాచ్లో నెక్స్ట్ వాళ్ళకే ఆ విధంగా ఇచ్చుకుంటూ వెళ్తాం అనమాట. సో anupublications బుక్స్ ఇన్స్టిట్యూట్లోనూ anupublications బుక్స్ ఫాలో అవుతున్నారు, అదేవిధంగా బయట anupublications బుక్స్ ఫాలో అవుతున్నారు, మన ఆస్పిరెంట్స్ ఎటు anupublications బుక్స్ ఫాలో అవుతున్నారు. ప్రతి ఒక్కరు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా anupublications బుక్స్ ఫాలో అవ్వండి, ఫాలో అవుతున్నారు. ఉద్యోగం ఎట్లా రాదో చూద్దాం, ఉద్యోగం ఎలా రాదో చూద్దాం. ఎందుకంటే book is very very important, book is very very important. Book choose చేసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. పనికి మాలిన ఎవరో చదువు రానాడు ఆ బుక్ రాస్తే మరి అది ఎంత అందంగా ఉంటుందో చూడండి. కంపేర్ చేసుకోండి. మార్కెట్లో చాలామంది అభ్యర్థులు నేను పోటుగాడిని, నేను హీరోని, నేను అది అని ఇదని మరి రకరకాలు చెబుతారు. ఒక్కొక్కరైతే కెమెరా ముందు మాట్లాడటానికి కూడా రాదు, ఏదో కహానీలు చెబుతూ ఉంటాడు, ఎవరి దగ్గర ఎవరి దగ్గర వాగుతూ ఉంటాడు. మరి అలాంటి వాళ్ళు చదువు లేనటువంటి వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చేసేసి మిమ్మల్ని మరి మాయ చేసేస్తున్నారు అనమాట. అందువల్ల అలాంటి వాళ్ళ ట్రాప్లో పడమాకండి. పడకుండా నేను మీకు ఉన్నాను, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. మీరు అప్డేట్ అవుతూ ఉండాలి. ఈరోజు ఏం జరుగుతుంది, ఈరోజు ఏం వచ్చింది బుక్స్లో, ఈ విధంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మీరు ఫాలో అయితే then విజయం మీదే. ఇంకోటి కదా అడుగుతాను, సార్ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు సార్ అని అడుగుతున్నాను. ఎగ్జామ్ ఇప్పుడు ఉండదు సుమా, ఏప్రిల్ మేలోనే ఎగ్జామ్ ఉంటుంది. మీకు మంచి మస్తు టైం ఉంటుంది.
ఏప్రిల్ మేలోనే ఎగ్జామ్ ఉంటాయి, ఇప్పుడు ఏమీ కండక్ట్ చేయరు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, అప్లికేషన్ తీసుకుంటారు. ఒకవేళ ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది, కొత్త ప్రభుత్వం వస్తే కొత్త వాళ్ళు కండక్ట్ చేస్తారు. చాలామంది అడుగుతున్నారు, సార్ ఎందుకు సార్ ఈనాడును జ్యోతి ఈ పేపర్లో రాలేదు, నిన్న న్యూస్ ఓన్లీ సాక్షిను మిగిలినటువంటి ప్రజాశక్తి ఆంధ్రప్రభలోనే వచ్చినాయి, ఈ దీంట్లో రాలేదు ఎందుకు సార్ అని అన్నారు. దానికి రెండు కారణాలు కావచ్చు. ఏంటి ఒకటి, అవి ప్రతిపక్ష పేపర్లు. మరి ఇది గుడ్ న్యూసే కదా, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామంటే గుడ్ న్యూసే కదా, ఎందుకు వెయ్యాలి అనేటట్టు ఒకటి నేను ఎనాలిసిస్ నేను అనుకుంటున్నాను. ఇంకొక కారణం ఏంటంటే, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామని బొత్స సత్యనారాయణ గారు రాత్రి 8ంటికి 8ంటికి ప్రకటించారు. అప్పటికి వాళ్ళ ప్రింట్ వెళ్ళిపోవచ్చు, పేపర్ కట్టింగ్స్ మొత్తం వెళ్ళిపోవచ్చు. అందువల్ల ఈ రోజు రావడానికి, అంటే ఈ రోజు అంటే రేపు రావడానికి, ఈ పేపర్లో రేపు రావడానికి అవకాశం ఉంది. ఈ రెండు కారణాల వల్ల, అంతే తప్ప ఈనాడు రాలేదు, జ్యోతులు రాలేదు, మరి నిజమేనా సార్ అని చాలామంది రకరకాల డౌట్స్ని వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మరి మీకందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అంటే ఏంటంటే ఆల్రెడీ మీకున్నటువంటి దరిద్రం, కష్టాలు, అదేవిధంగా చేసిన నష్టాలు, వీటన్నింటిని కూడా ఆ భోగి మంటలో తగలేసేసి మరి కొత్త లైఫ్ని ప్రారంభిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. 2024 మీది కావాలి, నేను మీకు ఉండాను, అండగా ఉండాను, మీకు హెల్ప్ చేస్తాను, బాగా హెల్ప్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మోసపోకండి. కొంతమంది మాయలో పడి, చదువు రానటువంటి వాళ్ళ మాయలో పడి మీరు మోసపోకండి. చదువు రానటువంటి వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఏ ఏ బుక్స్ వేసేస్తారు, అవుట్ ఆఫ్ సిలబస్ వేస్తున్నారు, పెద్ద పెద్ద దిళ్ళులాగా పుస్తకాలు తయారు చేస్తున్నారు. దాంట్లో మ్యాటర్, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మ్యాటర్ ఉండదు, ఏదో బయట మ్యాటర్, బొమ్మలు బొమ్మలు బొమ్మల, ఇవన్నీ బొమ్మలు ఎందుకండి మీకు? బొమ్మలు అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్లో తీసుకొచ్చి చాలామంది బొమ్మలు ఇస్తున్నారు టెక్స్ట్ బుక్స్లో, ఈ బుక్స్లో. అవి ఏ మీరు చిన్నపిల్లల, అవి ఏం అసలు మంచి మ్యాటరు, వచ్చేటటువంటి మ్యాటరు, ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ మ్యాటరు, వీటిని కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తే సరిపోతుందన్నమాట. కాబట్టి మిత్రులారా, మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించి నాకు టచ్లో ఉండండి. దాన్ని ఆటోమేటిక్గా మీకు మిగిలినటువంటి ఆన్లైన్ క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. రేపో మాపో మీకు టైం టేబుల్ షెడ్యూల్ ఇచ్చేస్తాను, ఎగ్జామ్ టైం టేబుల్, అదేవిధంగా క్లాసుల టైం టేబుల్. ఇక మీకు చదవటమే ఈ 4-5 నెలలు మీరు చదవటమే. ఉద్యోగం ఎట్లా రాదో చూద్దాం. మీరు ఎప్పటికప్పుడు చదవండి, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం ఎప్పటికప్పుడు ఇస్తాను. అదేవిధంగా బుక్స్ కూడా ఇక లేట్ అవ్వవు, ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చేసారు కాబట్టి లేట్ అవ్వవు. నెక్స్ట్ ఇంకోటి అడుగుతాను, సార్ సిలబస్ ఏంటి సార్? అసలు సిలబస్ గురించి నీకు ఎందుకు? కొత్త టెక్స్ట్ బుక్సే సిలబస్.
గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఏదైనా వీళ్ళు కాదు ఇస్తారు, టెక్స్ట్ బుక్స్ సిలబస్ ఇస్తారు, కూరుస్తారు, అది చదవద్దు, అలా ఆ సిలబస్ ఫాలో అవ్వద్దు. మీరు 3వ తరగతి నుంచి 10th class వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ బేస్, ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ బేస్. నెక్స్ట్ ఇంకోటి సార్, 9th text book కొత్త టెక్స్ట్ బుక్ చదవాలా పాత టెక్స్ట్ బుక్ చదవాలా? రెండు చదవండి, రెండు చదవండి, ఎందుకంటే ఇవ్వడానికి అవకాశం ఉంది. 10th వచ్చేటప్పటికి నిన్నగాక మొన్నే వచ్చింది మార్కెట్లో, మారింది. 10th కొత్త టెక్స్ట్ బుక్ వద్దు, పాత టెక్స్ట్ బుక్కే చదవండి. ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు చదివితే మీకు ఆటోమేటిక్గా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ పెట్టేసేసి మీ రిజల్ట్స్ ఎప్పటికప్పుడు బోర్డు మీద డిస్ప్లే చేసేస్తారన్నమాట. ఆ విధంగా మీరు చక్కగా మంచిగా ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మరి మీకు అందరికీ కూడా నిరుద్యోగ JAC Conviner Siddique గారు, అదేవిధంగా పవన్ యాదవ్ వీరందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. ఒక్క రూపాయి ఆశించకుండా చాలా చక్కగా హెల్ప్ చేశారు. మరి మన బుక్స్ను కూడా మరి వారు కూడా చదివారట, చాలా బాగుండే సార్ అని మరి పిల్లలందరూ కూడా ఏమన్నా మా తరపుని ఎవరన్నా వస్తే కొంచెం చూడండి సార్ అని అన్నారు. మీరు ఎవరైనా ఈ పవన్ యాదవ్ కానీ అదేవిధంగా సిద్దిక్ తరపున ఎవరన్నా ఉంటే మీరు డైరెక్ట్గా నాకు వాళ్ళ ద్వారా వారి ద్వారా మీరు నాకు ఫోన్ చేపిస్తే మీకు ఇంకా ఏమన్నా కొంచెం ఇక్కడ తగ్గిస్తానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వివరించి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించగలరని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you.